TV999 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి పర్వతాపూర్ డంపింగ్ యార్డ్ వద్ద ITC చొరవతో ఏర్పాటు చేసిన సెంట్రల్ రీసైక్లింగ్ పార్క్ ని ప్రారంభించారు మంత్రి సీతక్క. చెత్తను నిర్మూలించడంలో భాగంగా చెత్తను సేకరించి సెగ్రిగేషన్ చేసి దుర్వాసనను అరికట్టి శుద్ధి చేసేందుకు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి పర్వతాపూర్ డంపింగ్ యార్డ్ వద్ద సెంట్రల్ రీసైక్లింగ్ పార్క్ ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి సీతక్కతో పాటుగా మాజీ మంత్రి ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్రెడ్డి, పీర్జాదిగూడ బోడుప్పల్ కార్పొరేషన్ల మేయర్లు అమర్ సింగ్, తోటకూర అజయ్ యాదవ్, టీపీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, పీర్జాదిగూడ మున్సిపల్ కమిషనర్, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
సీతక్క గారికి ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే మల్కాజ్గిరి శాసనసభ్యులు గౌరవనీయులు చామకూర మల్ల.
మరి ఒక మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి ఫిర్జాదిగూడ మున్సిపల్ చైర్మన్ గారికి, స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారికి, అదేవిధంగా ముఖ్యంగా సెంట్రల్ రీసైక్లింగ్ పార్క్ ఇనాగ్రేషన్లో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మరి మా ఉమెన్ మా కార్పొరేషన్ చైర్మన్ శోభారాణి గారికి, మా municipal corporation vice chairman Shiva గారికి, మరి జిల్లా పరిషత్ అధ్యక్షుల వారికి, additional collector and ITC unit వారికి, ఆ ఫ్యాక్టరీ వారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, మన జంగయ్య యాదవ్ గారికి, మరి ఉప్పల్ కార్పొరేషన్ చైర్పర్సన్ గారికి, కార్పొరేటర్లకు, ముఖ్యంగా ఫిర్జాదిగూడ కార్పొరేటర్స్ అందరికీ కూడా పేరు పేరున, ఇంకా ఎవరైనా ఉంటే కూడా పెద్దలందరికీ, వివిధ హోదాలలో ఉన్నటువంటి పెద్దలకు, మహిళలకు, అదేవిధంగా ఉద్యోగులకు, కమిషనర్లకు, మరి పత్రికా మీడియా సోదరులకు, మా పారిశుద్ధ్య కార్మికులకు, ఇక్కడికి వచ్చినటువంటి ఇక్కడ ప్రాంత ప్రజలందరికీ కూడా శుభాభివందనలు తెలియజేస్తా ఉన్నాను. అతిపెద్ద సమస్య అందరినీ వేధించేది శుభ్రత, శుభ్రత, శుభ్రత. శుభ్రంగా ఉండాలి. కానీ మనం ఇంటి ముంగట వేసింది మళ్ళీ తీసుకుపోయి ఎక్కడేయాలి అంటే రోడ్ల మీద వేస్తారు. ఆ రోడ్ల మీద తీసుకుపోయి మళ్ళీ ఎక్కడేయాలి, మళ్ళీ ఎక్కడో కాడ ఊరు పక్కన ఇల్లు పక్కన వేస్తూ ఉన్నారు. అది మనం వదిలిందే మనకే పెను ప్రమాదం అవుతుంది. ఆ పీల్చే గాలి మరి అది భూమిలో పోయి ఆ వాటర్ను మొత్తం కూడా పొల్యూట్ చేయడము, హెయిర్ వాటర్ రెండింటిని కూడా మరి కలుషితం చేయడంతో మరి వివిధ రకాల జబ్బులు కూడా వెంటాడుతూ ఉన్నాయి. అసలు గతంలో మనం ఎప్పుడు విని కనని ఎరగని జబ్బులు మనం ఎంత సిటీలలో ఉన్నా కూడా అంతే స్థాయిలో జబ్బులు కూడా వస్తున్నాయి. దానికి ప్రధాన కారణం మనం వదిలేటువంటి వ్యర్థాలు రోడ్ల మీద ఉండడం, లేదా భూమిలోకి వెళ్ళి దాన్ని మళ్ళీ వాటర్లో కలిసిపోయి అది మళ్ళీ ఇంకొక రూపంలో మనకు ఎఫెక్ట్ కావడం. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలో మరి ఇందాక మల్లారెడ్డి గారు, అదేవిధంగా అమర్ సింగ్ గారు చెప్పినట్టుగా వాస్తవానికి ఇదొక మంచి మోడల్, రాష్ట్రానికి ఆదర్శవంతమైంది. ప్రతి ఒక్క మున్సిపాలిటీలో కూడా ఈ సిస్టాన్ని అడాప్ట్ చేసుకోవాలని తీర్మానం చేయాలని కూడా కోరుతా ఉన్నాం. నేను కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇది ఎందుకంటే అందరికీ మంచి ఒక ఉపయోగపడేటువంటి కార్యక్రమం కాబట్టి ఖచ్చితంగా అందరు అడాప్ట్ చేసుకోవాలి. అట్లనే ITC వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేసి అక్కడక్కడ ఎవరైతే లోకల్ రిప్రజెంటేటివ్స్ ఉంటారో వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్తే ఇట్లా ఎవరో ఒకరు పెద్దలు వచ్చి మరి దాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంటారు. అట్లనే గవర్నమెంట్ నుంచి కూడా ఖచ్చితంగా ఈ తీర్మానం చేసుకొని అన్ని ఏరియాలలో ఇది పెడితే ఈ సమస్య చాలా వరకు పరిష్కారం అవుతుంది. కాబట్టి మనం చేస్తున్నందుకు మీ అందరినీ అభినందిస్తూ మీ యొక్క మరి ఫిర్జాదిగూడ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఈ సెంట్రల్ రీసైక్లింగ్ను ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరింపచేసేందుకు, అట్లనే జిల్లా హెడ్ క్వార్టర్లలో కూడా పెట్టి మా గ్రామ పంచాయతీలలో ఉండేటువంటి చెత్త చెదారాన్ని కూడా మరి ఈ రకంగా రీసైక్లింగ్ చేయడానికి కూడా ఉపయోగపడే విధంగా మా అధికారులను కూడా ఒకసారి మీతో మరి మీ కాంటాక్ట్ చేసి ఎక్కడెక్కడైతే పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలు ఉన్నాయో అక్కడ కూడా ఇది ఎస్టాబ్లిష్ చేస్తే ఆ చుట్టుపక్కల మండలాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇది బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్లాంట్ను, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇలా రీసైక్లింగ్ చేసేటువంటి ఈ ప్రోగ్రాంను ఆదర్శంగా తీసుకొని ఇంకా కొద్ది రోజులే ఉన్నా కూడా మీ మీ గ్రామ మున్సిపాలిటీలలో తీర్మానాలు చేసి పెడితే వచ్చేటువంటి వాళ్ళు దాన్ని కంటిన్యూ చేస్తారు. కాబట్టి డెవలప్మెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్, అది ఎక్కడ ఆగదు. ఒకరు వస్తే ఇంకో ఆగాలని ఏం లేదు. కాబట్టి ఇంకొక మున్సిపాలిటీ చైర్మన్ వచ్చినా ఇంకో కమిటీ వచ్చినా పాత వాళ్ళు ఏం చేసిరు, ఏం తీర్మానాలు చేసిరు, అందులో పబ్లిక్ ఎంత ఉపయోగం ఉంది అని చూసుకొని వాళ్ళు కూడా దాన్ని కంటిన్యూ చేయడానికి, దాన్ని డెవలప్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మరి మున్సిపల్ చైర్పర్సన్ అమర్ సింగ్ గారికి, మరి వారి బృందానికి, మల్లారెడ్డి గారికి, మన వజ్రేష్ యాదవ్ గారికి, సుధీర్ అన్నకు, అందరికీ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాము.